Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
రామనామం మననం చేసిన, పఠనం చేసిన, శ్రవణం చేసిన అత్యంత పుణ్యప్రదం, ఫలప్రదం. అటువంటి రామనామ తారక మంత్రంను అక్షరాల 108 కోట్ల సార్లు పారాయణం చేసి దానికి చిహ్నంగా ఒక పవిత్ర స్తూపం నిర్మాణం మరియు ఈ మహాయజ్ఞ పూర్ణాహుతి కార్యక్రమం తెనాలిలో ఏర్పాటు చేయటం రాష్ట్ర చరిత్రలోనే ఆధ్యాత్మిక ఘట్టాల్లో ఇది ఒక సువర్ణ ఘట్టంగా చెప్పవచ్చు. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఒరిస్సా తదితర రాష్ట్రాల్లోని భగవత్ బంధువులు అందరూ కూడా ఈ అష్టోత్తర శతకోటి అంటే 108 కోట్ల సార్ల పారాయణంలో భాగస్థులవ్వడం మరింత విశేషం. మరి ఈ బృహత్తర కార్యక్రమం గురించి నిర్వాహకుల్లో ఒకరైన ఆర్వి కిరణ్ కుమార్ మరియు శ్రీ సువర్చల సమేత పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయ కార్యనిర్వహణ అధికారి హరిప్రసాదులు ఏం చెబుతున్నారో మీరు కూడా వినండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం మనందరికీ తెలుసు, రాములు వారిది. ఇది చదివితే సద్గతులు ప్రాప్తించడమే కాకుండా ఎంతో పుణ్యం వస్తుందనేది మన నమ్మకం. ఈ శ్లోకాన్ని దాదాపు 108 కోట్ల సార్లు పారాయణం చేశారు భారతదేశం మొత్తం మీద. ఒక ఆంధ్రప్రదేశ్ కాకుండా తమిళనాడు, కర్ణాటక ఇలాంటి రాష్ట్రాలన్నింటిలో ఆ పారాయణం చేసినటువంటి వాటికి సంబంధించి తెనాలిలోని షరాబజార్లో ప్రసిద్ధిగాంచిన శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో 1,108 కోట్ల సార్లు పారాయణం చేసిన వాటితో ఒక స్తూపాన్ని కూడా నిర్మిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా తెనాలి తాలూకా హై స్కూల్ గ్రౌండ్లో ఒక పూర్ణాహుతి యజ్ఞం కూడా పెట్టారు. శ్రీ రామనామ పారాయణ మహాయజ్ఞం దాని పేరు. దీనికి సంబంధించి నిర్వాహకులైనటువంటి శ్రీ ఆర్విజి కిరణ్ వారితో ఏమంటున్నారో మన vinodabharathi ద్వారా ప్రజలకు తెలియచేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
అసలు ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి 108 కోట్ల సార్లు పారాయణం అనేది కాన్సెప్ట్ జరిగింది. అది ఎలా వచ్చింది ఆ థాట్ మీకు?
జై శ్రీరామ్. తెనాలిలోని శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం వేదికగా చేసుకుని 2022 సంవత్సరం డిసెంబర్ 25వ తేదీన శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని 108 కోట్ల సార్లు పారాయణం చేయించాలి భక్తుల చేత. ఆ చేయించిన పత్రికలన్నీ కూడా తెనాలిలోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రతిష్ఠింపజేయాలనే సత్సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. యావత్తు భారతదేశమే కాకుండా లోక కళ్యాణం కోసం ప్రజానీకం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలనే సంకల్పంతో ఈ యొక్క బృహత్తర మహాయజ్ఞానానికి, ఆధ్యాత్మిక కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా తెనాలిలోని ఈ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయాన్ని కేంద్రంగా చేసుకుని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తనా బృందం, సేవా సమితి, శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఆలయ వ్యవస్థాపక కుటుంబం యొక్క సహకారంతో, ఆలయ కార్యనిర్వహణాధికారి యొక్క సహకారంతో, వంశ పారంపర్య యొక్క ప్రోత్సాహంతో ఈ బృహత్తర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది.
కిరణ్ గారు, అసలు ఈ శ్లోకం యొక్క విశిష్టత ఏంటి, మహిమ ఏంటి తెలియజేస్తారు ఒక సెకండ్.
శ్రీరామ రామ రామేతి అనే శ్లోకం తారక మంత్రం. ఇది ఈ శ్లోకాన్ని పఠించిన ఎడల సకల శుభాలు కలుగుతుంది కాక పార్వతీదేవికి పరమేశ్వరుడి ఉపదేశించినటువంటి మహాశ్లోకం శ్రీరామ రామ రామేతి శ్లోకం. ఈ యొక్క శ్లోకం యొక్క విశిష్టత ఏంటంటే ఆ యొక్క శ్లోకాన్ని ఎక్కడ ఉన్నా సరే, ఏం చేస్తున్నా సరే ఆ శ్లోకాన్ని ఒక్కసారి పఠించిన ఎడల శ్రీరాముని యొక్క కృపా కటాక్షాలు అతని యొక్క మీద ఉండి వారి యొక్క కోరికలు సిద్ధిస్తాయని చెప్పని ఒక పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ శ్లోకాన్ని అనేక మంది కూడా భక్తాదులందరూ కూడా జపించి వారి యొక్క శ్రీరాముని యొక్క సాక్షాత్కారాన్ని పొందినటువంటి ఘటనలు ఎన్నో జరిగినాయి. త్యాగరాజస్వామి యొక్క మంత్రాన్ని 9 కోట్ల సార్లు పారాయణ చేసినట్టుగా మన పురాణాలు తెలియజేస్తున్నాయి. అటువంటి బృహత్తర కార్యక్రమం శ్రీరామరామ శ్లోక పారాయణ.
సరే, ఈ పారాయణం పూర్తవడానికి సుమారు ఎంత కాల వ్యవధిలో పూర్తి చేశారంత?
సుమారుగా ఈ యొక్క పారాయణ శ్లోకాన్ని 2 సంవత్సరాల 6 నెలల పాటు ఈ యొక్క 6 రాష్ట్రాలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ప్రాంతాల్లోని భక్తాదులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని మాకు తెనాలికి ఫోన్ చేసి ఆ యొక్క పత్రికలను సేకరించుకునేవారు. పారాయణ చేసి మరలా ఆ యొక్క పత్రికల్ని తెనాలి ఆంజనేయ స్వామి దేవాలయానికి పంపించడం జరిగింది. ఆ యొక్క పత్రికలన్నింటినీ కూడా రేపు 9వ తారీఖున శోభాయాత్రగా నిర్వహించి తాలూకా హై స్కూల్ గ్రౌండ్లో పూర్ణాహుతి కార్యక్రమంలో 5 రోజుల పాటు పూజాది కార్యక్రమాలను, హోమాది కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
సరే, ఈవో గారు హరిప్రసాద్ గారు, మీ హయాంలో ఇటువంటి ఒక బృహత్తర మహత్తర కార్యక్రమం ఇక్కడ అనేది తెనాలిలో మీరు ఈవోగా బాధ్యతలు స్వీకరించిన దేవాలయంలో జరుగుతున్నాయి. దీని మీద మీ యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఏంటి, ఫీలింగ్ ఏంటి?
ఇలాంటి బృహత్తర కార్యక్రమం మా దేవాలయం నందు జరుగుట మాకు చాలా ఆనందంగా ఉంది. రాష్ట్ర స్థాయిలో కానీ దేశ స్థాయిలో కానీ ఇలాంటి కార్యక్రమం గతంలో జరిగిన దాఖలాలు మాకు ఎక్కడా కనిపించలేదు. అయినా మన రాష్ట్రంలో మొట్టమొదటి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం, అందులో తెనాలి నడిబొడ్డునైన షరబ్ బజార్లో ఉండటం పట్టణ వాసులంతా చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని తెలియపరుస్తుంది.
ఓకేనండి, ఈ గుంటూరు జిల్లా తెనాలి పట్టణంలో తాలూకా హై స్కూల్ ప్రసిద్ధిగాంచిన గ్రౌండ్స్లో ఈ మార్చి 9వ తేదీ నుంచి అలాగే 14వ తారీఖు వరకు జరుగుతున్నటువంటి శ్రీ రామనామ పారాయణ మహాయజ్ఞం పూర్ణాహుతి మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా కూడా జరుగుతున్నాయి. ఇందులో రాష్ట్ర ప్రముఖులు, ప్రసిద్ధిగాంచిన పండితులు, ఘనాపాటీలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి ఆధ్యాత్మిక ఒక తరంగం, మనం చెప్పాలంటే ఒక ఉద్దెత్తున ఎగిసేటువంటి తరంగం మన తెనాలిలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మరి రొంపిచర్ల కిరణ్ గారు, అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయ యొక్క ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ హరిప్రసాద్ గారు, అలాగే ఇతర పెద్దలు, అలాగే ట్రస్టు బాధ్యులు, వీళ్ళందరికీ కూడా మరి ఒకసారి అభినందనలు.